హాయ్ మమ్మ, ఇదైతే పార్ట్ 1 కంటిన్యూషన్, అంటే పార్ట్ 2. ఇప్పుడు నేను చేయబోయేది రీస్టోరేషన్, మెయింటెనెన్స్ చేయడం. ఇది ఒక servo motor gear functionality ఎలా అవుతుందో మీరు చూసారు కదా, నేను కిందకి వెళ్ళి తిప్పాను దాన్ని. సో అదేవిధంగా మీరు చూడొచ్చు ఆ సౌండ్ కూడా మీరు క్లీన్గా వస్తుంది. సో ఇది నార్మల్ మోటరే, కానీ దీనిలో మెకానిజం అనేది సర్వో మోటార్ లెక్క ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఆ గేర్స్ని అలానే ప్లేస్ చేసి దాన్ని కొంచెం నేను ఆయిల్ అనేది ఆల్రెడీ యాడ్ చేశాను. సో ఇక్కడ మనకి నట్స్ ఫిట్ చేస్తున్నాం కదా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫోర్ హోల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఆపోజిట్ ఎప్పుడు ఫిక్స్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఫిట్ చేసా కదా, ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి స్క్రూ చేయాలి. దాన్ని టైట్గా ఫిట్ చేస్తే అప్పుడే ఆ పైన ఉన్న ఫ్రేమ్ అనేది సరిగా కూర్చుంటుంది అనమాట. లేకపోతే కొంచెం స్లైడ్ లేకపోతే క్రాస్ కూర్చునే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఫోర్స్ చేసినప్పుడు ఆ ప్లాస్టిక్ కదా ఇదంతా, సో ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అది జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడైతే ఒకసారి నేను బ్యాటరీ అటాచ్ చేసి చూస్తాను, ఈ సర్వో మోటార్ అనేది ఫంక్షన్ అవుతుందా లేదా ప్రాపర్గా. సో మీరు చూడొచ్చు ఇక్కడ మనకి ఫ్రంట్ అండ్ ప్లస్ బ్యాక్ motor అయితే ఫంక్షన్ అవుతున్నాయి. సో ఇప్పుడు మీకు సర్వో మోటార్ చూపిస్తా. ఓకే, సర్వో మోటార్ కూడా మనకి బాగానే ఫంక్షన్ అవుతుంది. ఆల్మోస్ట్ 170 డిగ్రీస్ అట్లా రొటేట్ అవుతుంది.
ఉంటుంది దీంట్లో కూర్చోబెట్టాలి మనం దాన్ని. ఈ మోటార్ ఉంది కదా, ఈ మోటార్ని ఇందులో కూర్చోబెట్టాలి. సో అది కూర్చోబెడదాం మనం ఇప్పుడు.
కాకపోతే మనకు వచ్చేసి మ్యాక్స్ అయితే 70-80 డిగ్రీస్ సరిపోతుంది మనకి. సో ఈ మోటార్ని ఇక్కడైతే ప్లేస్ చేయాలి మనము. సో నేను ఆ వీడియోలో చెప్పినట్టు ఇక్కడ ప్లేస్ చేస్తే ఇది ఏంటంటే మనకి ఈ పైన ఇప్పుడు నేను చేసుకున్న ప్యానల్ ఉంది కదా కింద, మీకు ఇప్పుడు ఈ సర్వో మోటార్ కింద అటాచ్ చేసా. సో ఆ ప్యానల్ ఏమొస్తుందంటే మనకి డిఫరెన్షియల్ వస్తుంది. సో అది మనకి ఇది క్రోలర్ కిట్ కదా, 4x4 కాబట్టి మనకి ఫ్రంట్ ప్లస్ బ్యాక్ రెండు ప్లేస్లలో మనకి డిఫరెన్షియల్ వస్తుంది. దానికి సంబంధించిన ప్యానలే నేను కింద ఫిట్ చేశాను. ఒకసారి ఇప్పుడు మనం ఇక్కడ మోటార్ ప్లేస్ చేసి ప్లస్ దాని డిఫరెన్షియల్ని కూడా యాడ్ చేద్దాం. ఇక్కడనే డిఫరెన్షియల్ చూసుకోవచ్చు మీరు, 2 గేర్స్ ఉన్నాయి ప్లస్ 2 నబ్స్ ఉన్నాయి. అవి ఎందుకంటే ఈ డిఫరెన్షియల్ని ఫిక్స్డ్ పొజిషన్ ఉంచనీకి దానికి సంబంధించిన ఇది ఏంటంటే కప్లింగ్. ఈ కప్లింగ్ తోటే మనకి వీల్ అనేది ఫ్రంట్ కాబట్టి సర్వో మోటార్ టర్న్ అయినప్పుడు కూడా రొటేషన్ అనేది వీల్కి పాస్ చేయడానికి అది అలా మనకి కప్లింగ్ టైప్ ఉంటుంది. ఆ హోల్స్లో ఫిక్స్ చేసి వస్తుంది. సో మీరు చూడొచ్చు ఇక్కడ నేను ఇది పెట్టాను, కాకపోతే సెట్ కావట్లేదు. సో దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ పైన సపరేట్ ఇంకొక ప్యానల్ ఉంది కదా కప్లింగ్ చేయండి. సో ఆ ప్యానల్ని తీసుకొని ఆ ప్యానల్లో మోటార్ ప్లేస్ చేసి సేమ్ కాకపోతే ఇది రివర్స్ దాంట్లో ప్లేస్ చేసి పెడుతున్నా. సో మీరు చూడొచ్చు ఇది స్టీరింగ్ రాడ్. సో దీనికి ముందు కంటే మనం ఒకటి కప్లింగ్ ఒకటి ఉంటుంది, దాన్ని యాడ్ చేయాలి. ఈ కప్లింగ్ పార్ట్ యాడ్ చేసినాక ఈ స్టీరింగ్ దాన్ని మళ్ళీ దాంట్లోకి ఆ బోల్లో సెట్ అయ్యేటట్టు కూర్చోబెట్టాలి. సో మీకు చూపిస్తా ఫంక్షనల్ రూల్ ఎలా వర్క్ అవుతుందో. కింద మీకు ఒక 2 లైన్స్ లెక్క వైట్గా కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే ఇప్పుడు ఈ గేర్ని ప్లే చేస్తాం. చూడొచ్చు మీరు ఇక్కడ ఒక వీల్ టర్న్ అయినప్పుడు కూడా ఇంకోటి వీల్ టర్న్ కాకపోయినా కానీ డిఫరెన్షియల్ అనేది వర్క్ అవుతుంది. సో దాని ఫంక్షనల్ కోసం మనకి 3 గేర్స్ ఉన్నాయి. మీరు చూడవచ్చు, నేను స్పీడ్ చేసే వరకు మనకి గేర్ అనేది వెళ్ళిపోతుంది. సో మీకు చూపిస్తాను, మళ్ళీ చూపిస్తాను అండి. ఇప్పుడు స్క్రూ డ్రైవర్స్ రెండు చూసారుగా ఎలా రొటేట్ అవుతున్నాయి, back front reverse plus forward. Same back మోటార్కి దీనికి ఫంక్షనల్ కూడా అదే. సో మళ్ళీ సేమ్ ఇంకో కప్లింగ్ వేసి ఇప్పుడు మనకి డిఫరెన్షియల్కి సారీ సర్వో మోటార్కి కనెక్ట్ చేయాలి. సో కప్లింగ్ వేసేసాక ఆ కప్లింగ్ నుంచి మళ్ళీ ఇంకొకటి యాడ్ చేయాలి మనం, ఇది స్టీరింగ్ రాడ్కి కనెక్ట్ చేసే లింక్. సో జాయింట్ చేశాక ఇక్కడ పెట్టేసి మనకి స్క్రూస్ ఉంటాయి, ఆ స్క్రూస్ టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని పైన మన సర్వో మోటార్ని ప్లేస్ చేయాలి. కింద వచ్చేసి డిఫరెన్షియల్ అది ఆ గేర్కి సంబంధించింది. సో ఇప్పుడు ప్లేస్ చేసాం. సో లింక్స్ ఉన్నాయి కదా, ఈ లింక్స్ కూడా ఇప్పుడే ప్లేస్ చేయాలి. ఎందుకంటే వన్స్ మనము అన్ని స్క్రూలు టైట్ చేసినాం అనుకో, ఆ హోల్స్ అనేది టైట్ అయిపోతే మనకి ప్లేస్ చేయడానికి రాదు. ఎందుకంటే ఎడ్జెస్కి అవి బాల్ టైప్లో ఉంటాయి కదా. సో అందుకే మనం స్క్రూస్ అనేది టైట్ చేయకముందుకే, అంటే సర్వో మోటార్ సపరేట్ దాన్ని మొత్తం మనం ఆ పార్ట్స్ని కంబైన్ చేసేసాం. కాకపోతే సర్వో మోటార్ విత్ ఫ్రంట్, అంటే ఫ్రంట్ మనకి ఉంది కదా 4x4 front differential పార్ట్కి కాంపోనెంట్కి చేసేటప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి 2 లింక్స్ పెట్టేసి నేను ఆల్రెడీ అన్నీ చేసేసాము. ఈ సైడ్ బై ఇంకొకటి స్టీరింగ్, ఇది స్టీరింగ్ కూడా చేసేద్దాం. సో స్టీరింగ్ అయిపోయినాక మీరు ఒకసారి చూసుకోవచ్చు స్టీరింగ్ ఎలా వర్క్ అవుతుందో, ప్రాపర్గా ఉంది. సో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాక ప్రాపర్ అనిపిస్తే అన్ని స్క్రూస్ టైట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఇంకొక స్క్రూ ఉంది మిగిలిపోయింది, అది కూడా టైట్ చేసేసినాం. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ మనం మరీ టైట్ చేయొద్దు, మరీ టైట్ చేసినాం అనుకో ప్రాబ్లం అయిపోతుంది, అది రొటేట్ కాదు. సో కొంచెం ఫ్రీగానే వదిలేసేయాలి ఆ లాక్ అయిపోయినాక. సో ఇప్పుడు నేను బ్యాక్ రియర్ డిఫరెన్షియల్ యాడ్ చేస్తున్నాం చూడండి. దీనికి మనకి స్టీరింగ్ లేదు కాబట్టి కప్లింగ్స్ అనేది రాదు, డైరెక్ట్ సింపుల్గా ఉంటుంది మనకి. ఎందుకంటే ఫ్రంట్ మాత్రమే స్టీరింగ్ అనేది అటాచ్ అయి ఉంటుంది కదా. మనకు ఈ ఆర్సీ క్రోలర్ కిట్లో మనకి రేర్కి స్టీరింగ్ అనేది ఉండదు, ఒకటే బ్రాండ్లో ఉంటుంది, ఆమర్ బ్రాండ్లో. ఆ బ్రాండ్లో మీకు ఫ్యూచర్లో తీసుకుందాం, కాకపోతే చాలా కాస్ట్ ఉంది. ఎంత కాస్ట్ అంటే ఒకటి ఉంది వెహికల్ ఆర్మర్ H1 అని, అది ఆల్మోస్ట్ 1 lakh ఉంది, 1 lakh literally 1 lakh ఉంది ఆర్సీ కారు. అది చాలా, అందులో ఆల్మోస్ట్ 19 ఛానల్స్ ఉంటాయి, చాలా రియలిస్టిక్ ఉంటుంది ట్రక్. మీకు చూపిస్తా ఒకసారి వీడియో కూడా, నెక్స్ట్ వీడియోలో ఏమన్నా ఐడియా ఉంటే దాని ఫొటోస్ దాని వీడియోస్ చూపిస్తా. బట్ నేను నార్మల్గా పెట్టాను తీసుకున్నప్పుడే. మీరు ఒకవేళ మంచి సపోర్ట్ చేస్తే మాత్రం ఫ్యూచర్లో చాలా చాలా ఎక్స్పెన్సివ్ అయిన ఆర్సీ కార్లని మనకి ఛానల్కి తీసుకొస్తాం. సో ప్లానింగ్లో ఉన్నా, కాకపోతే సపోర్ట్ సరిగా రావట్లేదు, అందుకే కొంచెం స్లో అవుతుంది ఛానల్ కూడా. మీరు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా, మంచి మంచి rc cars plus డ్రిఫ్ట్ కార్స్, అన్నీ all type of RC cars expensive. Even ఇంకా నేను నెక్స్ట్ tractor ప్లాన్ చేస్తున్నా. మోస్ట్లీ మనకు ఒకసారి tractor కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది. మనం విలేజ్లో ఉంటాం కాబట్టి మనకి జర ఇష్టం ట్రాక్టర్లు. సో tractor కంప్లీట్ అన్ని ఫంక్షనల్ అయ్యేది వీడియో చేద్దామని చూస్తున్నా, మాట్లాడుతున్నా పరిచయం చేయడానికి. సో చూద్దాం. సో ఈ తర్వాత మనం ఆ కప్లింగ్స్ లింక్స్ అనేవి యాడ్ చేసుకున్నాక నేను బ్యాటరీ ప్యానల్ కూడా ఫిక్స్ చేసేసాను. సో ఈ సెంటర్ లింక్స్, ఇవి సెంటర్ లింక్స్ కూడా ఫిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకి బ్యాలెన్సింగ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. సో బ్యాక్ ఒకటి, ఫ్రంట్ ఒకటి, సెంటర్ లింక్స్ అవి. ఇవి ఏంటంటే మోస్ట్లీ ఫిక్స్డ్ ఉంటాయి, మరి అటు ఇటు వన్ సైడ్ కాకుండా. కాకపోతే మనం సస్పెన్షన్ యాడ్ చేసినాక ఆర్సీ కార్కి కూడా సస్పెన్షన్ మంచిగా వర్క్ అవుతుంది. సో అది కూడా బాగుంది. సస్పెన్షన్ కూడా చాలా రియలిస్టిక్ ఉన్నాయి, చాలా బాగా ఇంప్లిమెంట్ చేశారు. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు సస్పెన్షన్స్ యాడ్ చేద్దాం. సో ఇవి నార్మల్ స్ప్రింగ్ ప్లస్ విత్ ఒక రాడ్ ఉంది లోపల. మరి ఫ్యూరో చాలా ఏమంటాం హాబీ గ్రేడ్ అంటే high level hobby grade, expensive hobby గ్రేడ్లలో సస్పెన్షన్స్లో కూడా ఆయిల్ ఉంటాయి, ఆయిల్ సస్పెన్షన్స్. నేను చూపిస్తా కూడా ముందు ముందు వీడియోస్లలో ఉంది, ప్లానింగ్ ఉంది. సో వీటిని ఫిట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పొజిషన్ కూడా చూసుకోవాలి సస్పెన్షన్ యాడ్ చేసేటప్పుడు, ఎందుకంటే ఒకవేళ రివర్స్ పొజిషన్ అనుకో సస్పెన్షన్ అనేది బాగా వర్క్ అవ్వదు. సో ప్రాపర్గా చూసుకొని టైట్గా చేసుకోవాలి మాత్రం, స్క్రూ లైట్గా ఏం చేసుకోవద్దు. సేమ్ బ్యాక్ కూడా. ఇంకా చెప్పండి, మా కమెంట్స్ పెట్టండి ఎట్లాంటి ఆర్సీ కార్లు తీసుకోవాలో మీరు కమెంట్స్ పెడితే తీసుకుంటా. మరి 5Kకి గివే ఉంది, మర్చిపోకండి. సో ప్రతి వీడియోని ఫుల్గా చూసి, అంటే కామెంట్లు ప్రతి వీడియోకి కామెంట్ చేసిన వాళ్ళు, లాంగ్ లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, లాంగ్ వీడియోస్కి కామెంట్ చేసిన వాళ్ళకి ఆ 5 మెంబర్స్ని నేను ఇన్స్టాగ్రామ్లో లేకపోతే నార్మల్ చాట్లో వాళ్ళు మెన్షన్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడికి స్క్రీన్ షాట్లు పెట్టండి, అంటే చిన్న క్లిప్ ఒకటి ఛానల్ ఓపెన్ చేసి నా వీడియోస్లో ఓపెన్ చేసి మీరు కిందికి వెళ్ళి పై దాకా లాస్ట్ వీడియో దాకా స్క్రోల్ చేస్తే నాకు అన్ని మీరు చూసినట్టు బార్ కంప్లీట్ అయితే అప్పుడు మీరు విన్నర్సే పక్కా. మీరు ఒకవేళ చేస్తే అన్నీ చూసినట్టయితే పక్కా నేను వాళ్ళ అడ్రస్కి నేనైతే RC car అనేది పంపిస్తాను, ఓకేనా? ఇదైతే గ్యారంటీ. అవి నేను అప్పుడు మీకు చెప్పాను. మీకు ఇంకొక ఆఫర్ ఏంటంటే కొత్త RC కార్లు పంపిస్తా, అవి ఏంటో కూడా చెప్తా మీకు. మీకు ఇవే కావాలి, నేను యూజ్ చేసినవి కావాలంటే అవైనా పంపిస్తా. బట్ నేనేమనుకుంటున్నానంటే వాడినే కంటే కొత్తవి పంపిస్తేనే బెటర్ అని చెప్పేసి నా ఫీలింగ్. మళ్ళీ తర్వాత కొందరు ఖరాబ్ అయింది పాడైంది పంపించింది వీడు అలానే వేసుకుంటాను నన్ను మళ్ళీ కామెంట్లలో, అట్లా నాకు అనొద్దు. సో నాయి నా దగ్గర ఉండని, నేనైతే మళ్ళీ కొత్త బై చేసి ఇవైతే పంపిస్తాను. ఫస్ట్ నేను తీసుకుంటా, 5 తీసుకొని మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తాను వాటి మీద ఎట్లా గివ్ అనేది ఇస్తాను అనేది. అవి తీసుకున్నాక ఏ కార్స్ మీకు అర్థమవుతుంది. చాలామంది ఉన్నారు, ఒక ఇద్దరు అవుతున్నారు ఇప్పుడు హైయెస్ట్ కామెంట్ చేసిన వాళ్ళు స్పాట్ లైట్లో. ఇంకా 3 మెంబర్స్ చూడండి, ఆ ఇద్దరు కూడా మళ్ళీ నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కాక స్క్రీన్ షాట్లు పెట్టిన తర్వాతనే వాళ్ళకి చెప్తా. మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను మొత్తం, ఓకేనా? మీకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా చూడండి. ఇన్స్టాగ్రామ్ లింక్ ఇంకా నేను యూట్యూబ్కి యాడ్ చేయలేదు, యాడ్ చేస్తా, కొన్ని రోజుల్లో యాడ్ చేస్తాను. ఇప్పుడే వద్దని నేను సైలెంట్ ఊరుకున్నా. ఛానల్ అనేది గ్రోత్ అవుతలేదు బ్రో. నేను 10K దాకా ఎక్స్పెక్ట్ చేసిన లాస్ట్ ఒక ట్రక్ తోటి 27,000 పెట్టి ట్రక్ తీసుకుంటే 10K కూడా రీచ్ రాలేదు బ్రో. ఏం చేద్దాం. ఓకే, ఇప్పుడు మనకైతే కంప్లీట్ రీస్టోరింగ్ అయిపోయింది. మెయింటెనెన్స్ అంటే నేను అంత ఆయిల్ అయితే స్టార్టింగ్ అప్లై చేసిన దాన్ని నేను స్టోర్ చేయలేదు. సో సపరేట్ ఆయిల్ ఉంటుంది వీటికి, ఆయిల్ అయితే యాడ్ చేసా మన గేర్స్ అన్నీ స్మూత్గా ఉండాలని చెప్పేసి. చూడొచ్చు కంప్లీట్ ఫంక్షన్ అవుతుంది. నేనైతే ఇది ఏదో జిల్లా కంప్లీట్గా ఏమంటాం అన్అసెంబుల్ చేసి మళ్ళీ డిసెంబుల్ చేసి ప్లస్ దీన్ని మళ్ళీ ప్రతి ఒక్క పార్ట్ని యాజ్ టీజర్ నుంచి మళ్ళీ ప్లేస్ చేయడం జరిగింది. రీస్టోరింగ్ ప్రాసెస్ అండ్ వీడియోస్ వస్తున్నాయి ఈ మధ్యలో, బాగా ఫేమస్ అవుతున్నాయి యూట్యూబ్లో. సో ఆ టైప్లో ప్రతి ఒక్క వెహికల్ని తీసుకున్నా దాన్ని అయితే నేను డిసెంబుల్ చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ దాన్ని అసెంబుల్ చేస్తాను. అసెంబుల్ చేసే ప్రాసెస్ ఏమో మీకు వీడియోస్ రూపంలో వస్తే, డిసెంబర్లో వచ్చేసేమో యూట్యూబ్ లైవ్ వస్తుంది, ఓకేనా? లైవ్లో నేను డిసెంబుల్ చేస్తాను.